ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము శ్రద్ధాత్రయ విభాగ యోగము అనే అధ్యాయము పోయిన వారము మొదలు పెట్టుకున్నాము. మూడో శ్లోకం వరకు పోయిన వారం చెప్పుకున్నాము. మూడో శ్లోకం వరకు భావం ఏంటో మనం చూద్దాం. ఆ శ్లోకాలకి అర్జునుడే శాస్త్రవిధి లేకుండా ఎవరైతే పూజలు ఆరాధన చేస్తున్నారో వాళ్ళ నిష్ట ఎలాంటిది, దాన్ని సత్వం అందామా, రాజసం అందామా, తామసం అందామా, ఏమనొచ్చు అని భగవంతుణ్ణి ప్రశ్నిస్తారు. అది అంటే ప్రకృతి మరియు మూడు గుణములకు సంబంధించినటువంటి మొదటి శ్లోకము. తర్వాత భగవంతుడైన శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే రెండో శ్లోకము, అది గుణాలకు సంబంధించిందే. శ్రద్ధ అనేది మన శరీరంలో శ్రద్ధ కూడా మూడు విధాలుగా ఉంటుంది. అయితే అది సాత్విక శ్రద్ధ, రాజశ్రద్ధ, తామస శ్రద్ధ అని మూడు విధాలుగా ఉంటుంది అని తెలియజేశాడు. ఇక ఈ రాజస, తామస, సాత్వికం అనే మూడు గుణభాగాలు ఉన్నాయి కదా. ఈ మూడు గుణభాగాల్లో ఒక్కో గుణభాగంలో 12 గుణాలు ఉంటాయని, 6 మంచి గుణాలు, 6 చెడు గుణాలు. వీటితో పాటు భయము, ధైర్యము, తర్వాత శ్రద్ధ అనేది కూడా ప్రత్యేకమైన గుణము ఉంది, గుణము కాని గుణము అది. ఆ విధంగా 15 భాగాలుగా ఈ గుణాలు, 15 గుణాలు ఒక్కో గుణభాగంలో ఉంటాయని కూడా మనము చెప్పుకోవచ్చు. దాని ప్రకారంగా సాత్వికంలో జీవుడు ఉన్నప్పుడు సాత్విక శ్రద్ధ, తామసంలో తామస శ్రద్ధ, అంటే జీవుని యొక్క శ్రద్ధ ఏ గుణభాగం మీద ఉంటే ఆ అటువంటి శ్రద్ధ గల జీవుడు అని మనం చెప్పుకోవచ్చు. అంటే వాడు కర్మ ప్రకారంగా సాత్వికంలో ఉన్నప్పటికీ కూడా వాని శ్రద్ధ తామస గుణభాగం మీద ఉంటే వాడిని తామసుడు అని చెప్పనగును. అంటే ఇక్కడ శ్రద్ధను బట్టి ఫలానా జీవుడు అని చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇక తర్వాత మూడో శ్లోకం, అది కూడా గుణముల గురించి తెలియజేశారు.
అందరికీ శ్రద్ధ వాళ్ళ ఇష్టం ప్రకారంగా పుడతా ఉంది. ఏ శ్రద్ధ ఎవడికుంటే అలాంటి శ్రద్ధా పురుషుడు అని చెప్పగలము అని ఇక్కడ తెలియజేశారు. కాబట్టి ఇక్కడ శ్రద్ధను బట్టి ఫలానా పురుషుడని నిర్ణయించడం అవుతుంది. అందుకే శ్రద్ధామయో అయం పురుషో యో యశ్రద్ధ సయేవ సహ అంటే ఎటువంటి శ్రద్ధ ఉంటే అటువంటి పురుషుడిగా మనము చెప్పవలసి ఉంటుంది. కాబట్టి గుణాలను బట్టి మూడు శ్రద్ధలు అయితే గుణాతీత భాగాన్ని బట్టి కూడా ఒక శ్రద్ధ ఉంది. ఆ శ్రద్ధ కలిగిన వాడు యోగిగా చెప్పబడతాడు. కాబట్టి ఇక్కడ తామసులు, రాజసులు, సాత్వికులు, యోగులు అని నాలుగు రకాలైన పురుషులు ఉన్నారని చెప్పారు. ఇదే విషయాన్ని చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః అనే శ్లోకంలో కూడా నాలుగు వర్ణములు ఉన్నాయి అని చెప్పారు. అది అంతకుముందు అధ్యాయంలో మనము తెలుసుకున్నాం కూడా. అంతవరకు పోయిన వారం మనము చెప్పుకున్నాము. ఇక ఈరోజు నాలుగో శ్లోకం నుంచి మొదలు పెట్టుకొని చెప్పుకుందాము. నాలుగో శ్లోకం ఏంటో చూద్దాం. ఇది నాలుగో శ్లోకం కూడా గుణముల గురించి తెలియజేస్తా ఉన్నటువంటి శ్లోకము. యజంతే సాత్వికా దేవాన్ యక్ష రక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాం చ అన్యే యజంతే తామసా జనాః. సాత్విక గుణము కలవారు దేవతల్ని ఆరాధిస్తూ ఉంటారు. రాజస గుణము కలిగినటువంటి వాళ్ళు యక్షులను రాక్షసులను ఆరాధన చేస్తూ ఉంటారు. కాగా ఇతరులు అంటే తామసులైనటువంటి వాళ్ళు ఎవరిని పూజ చేస్తూ ఉంటారు? ఎవరినంటే ప్రేతాలను భూతాలను పూజ చేస్తూ ఉంటారు, వాటికి పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ సాత్వికులు దేవతలను పూజిస్తే వాళ్ళకంటే తక్కువ వారైనటువంటి యక్ష రాక్షసులను రాజసులు పూజిస్తూ ఉంటే ఇంకంతకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి ఈ తామసులు ఎవరిని పూజిస్తూ ఉంటారు అని అంటే ప్రేతాలను భూతాలను, అంటే ప్రేతభూత గణాలు అని అంటే ప్రేతాలను దయ్యాలని పూజిస్తూ ఉంటారు వీళ్ళు. తర్వాత 5, 6 శ్లోకాల యొక్క భావము వివరం ఒకే చోట ఉంది. అది 5, 6 శ్లోకాలు గుణాల గురించి తెలియజేస్తూ ఉన్నటువంటి శ్లోకాలు. అవేంటో చూద్దాం. అశాస్త్ర విహితం ఘోరం తప్యంతి ఏ తపో జనాః దంభహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః.
కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చ ఏవాంతః శరీరస్థం తాన్ విద్ధి అసుర నిశ్చయాన్. ఏమంటున్నాడంటే, ఏ మనుషులు అహంకారము దంభముతో కూడిన వారై, ఆశ ప్రేమ గుణముల యొక్క బలము కలిగిన వారై, ఇతరులను ఇబ్బంది పెట్టువారై, అశాస్త్ర పద్ధతిలో తపములు చేయువారై, అజ్ఞానులై శరీరమునందలి ఇంద్రియములను వాటి లోపల ఉండు ఆత్మనైన నన్ను కృషింపజేయుచున్నారో అట్టివారు అసురులని తెలియము. ఈ అసుర ప్రవృత్తి కలిగినటువంటి వారు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు అనే విషయాన్ని ఇక్కడ చెప్పారు. వాళ్ళు వాళ్ళ కోరికలే ముఖ్య ఆశయంగా ఉంటుంది. అవి నెరవేరడానికి చాలా కఠినమైన నియమాలతో కూడినటువంటి తపస్సులు చేస్తూ ఉంటారు. అందులో శరీర కష్టం చాలా ఉంటుంది. శరీర కష్టంతో కూడుకున్నటువంటి ఆరాధనలన్నింటినీ కూడా తపస్సులు అని అంటాము. అది శరీరాన్ని కూడా తపింపచేస్తూ ఉంటుంది. వాటితో కూడిన ఆరాధనలు ఇంకా ఇతరులకు కూడా ఇబ్బందులు కలగజేసే విధంగా ఉంటాయి. మనం దీనికి సంబంధించి ఒక ఉదాహరణను కనుక చెప్పుకున్నట్లయితే, ఒకడు ఏం చేస్తాడంటే, ఒక ఇంట్లో వాళ్ళు ఇల్లంతా బాగా శుభ్రం చేసి బొట్లు పెట్టి వాళ్ళు బాగా మంచిగా ఇంటిని తయారు చేస్తారు, బాగా అందంగా తయారు చేస్తారు. ఇళ్ళని ముగ్గు పెట్టి బొట్లు పెట్టి మంచిగా సున్నం కొట్టి అంతా చేసి బాగా మంచిగా తయారు చేస్తారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకే ఆహారం తిని ఇంట్లోంచి బయటకు పోకుండా ఇంట్లోనే ఉంటారు. దాంట్లో ఉన్న ఇంటి పెద్ద ఇక పూజ చేయడము మొదలు పెడతాడు. ఆ పూజ అయ్యేంత వరకు వాడు ఎలాంటి నియమం పెడతాడంటే, ఎవ్వడు కూడా ఇంట్లోంచి బయటకు పోవద్దు, బయట ఎవడు కూడా ఇంట్లోకి రావద్దు. ఇంకా వాడు మంత్రజపం చేస్తూ ఉంటాడు కదా, అది 10,000 అయ్యేంత వరకు కూడా తిండి ముట్టకూడదు. ఈ విధంగా వాడు నియమాలు పెట్టుకొని ఉంటాడు. వానికి మలమూత్రాలు వస్తున్నా కూడా వాటిని విసర్జించడానికి బయటకు పోడు. ఒకవేళ బయటకు పోతే ఏమవుతుంది, వాడు నియమాన్ని ఉల్లంఘించినట్లు అవుతుంది. అంటే వాడు కట్టుబాట్లను దాటిపోయినట్లు అవుతుంది కదా, విడిచిపెట్టినట్లు అవుతుంది కదా. అందుకోసము వాడు పోడు. ఇదే నియమం వానికే కాదు, వాడి ఇంట్లో వాళ్ళకు కూడా పెడతాడు. దాంతో ఇంట్లో వాళ్ళు కూడా బాధపడాల్సి వస్తుంది. ఈ పూజ చేసేవాడు బాగా అట్లే కూర్చొని కదలకుండా కూర్చోవాలి. 10,000 జపం అయ్యేంత వరకు లేపనే లేయకూడదు. వాడు కాళ్ళు నొప్పి పుట్టినా కూడా కదలకూడదు. అప్పుడు ఏమవుతుంది, ఇంద్రియాలకు కష్టం ఏర్పడుతుంది.
ఇంద్రియాల్లో చైతన్య శక్తి, ఆత్మ చైతన్య శక్తిగా ఉన్న ఆత్మ కూడా ఏమవుతుందంటే ఆహార బలం ఉండదు, దాంతో శక్తి కూడా బలహీనమైపోతుంది. కదలకుండా అలాగే కూర్చోవడం వల్ల నరాల్లో గ్లాని కూడా ఏర్పడి శక్తి ప్రసారం కావడానికి ఆటంకం ఏర్పడుతుంది. అప్పుడప్పుడు మనం చూస్తూనే ఉంటాం కదా, మనం అదే పనిగా కూర్చున్నప్పుడు కాసేపటికి కాళ్ళు మొద్దుబారిపోవడము, తిమ్మిరిలెక్కిపోవడము, స్పర్శ కూడా కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత నిదానంగా మనం లేచినప్పుడు కాలు అడుగు పెట్టినా కూడా అడుగు పెట్టినట్టే మనకు అనిపించదు. లోపల నరాల్లో ఆత్మశక్తి అనేది ఉంది కదా, దానికి గ్లాని ఏర్పడింది. గ్లాని ఏర్పడడం వల్ల అలా జరిగింది. కాసేపటికి అది సర్దుకుంటుంది అన్నట్టు. ఆ విధంగా అలాగే కూర్చొని కూర్చొని ఉండి వేలకు వేలు జపం చేస్తూ ఉన్నప్పుడు ఈ నరాల్లో గ్లాని ఏర్పడి శక్తి ప్రసారం అనేది సరిగ్గా జరగకుండా ఉండిపోతుంది. ఇట్లాంటి తపంతో కూడుకున్న ఆచరణలు ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళు శరీరంలోని ఇంద్రియాలను, శరీరంలోనే దైవముగా ఉన్న ఆత్మను ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు అన్నట్టు. అట్లాంటి వాళ్ళను రాక్షస అంశ కలిగిన వాళ్ళని చెప్పవచ్చు అని ఇక్కడ మనకి తెలియజేశారు స్వామివారు. ఇక తర్వాత శ్లోకం ఏంటో చూద్దాము. ఇది కూడా గుణముల గురించే తెలియజేస్తూ ఉన్నటువంటి శ్లోకము. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞ తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. ఇది గుణములకు సంబంధించినటువంటి శ్లోకమే కదా మనము అనుకున్నది. ఇదేంటంటే సర్వజీవరాశులు తీసుకున్న ఆహారం కూడా మూడు శ్రద్ధలుగా ఉంది అని చెప్తా ఉన్నారు. అలాగే యజ్ఞము, తపము, దానం కూడా ఈ మూడు రకాలుగా ఉంటున్నది అని అంటున్నారు. వాటి భేదాలను వివరించి చెప్తానని తెలియజేస్తూ ఉన్నారు. మనిషి తినే ఆహారంలోనే కాకుండా చేసే పనులలో, అలాగే చేసే ఆరాధనలో అన్నిట్లో కూడా మూడు రకాలైన శ్రద్ధలు ఉన్నాయని చెప్పవచ్చు. చేసే పని ఏ గుణము దై ఉంటే, ఏ గుణానికి సంబంధించిందై ఉంటే మనం చేస్తున్న పని శ్రద్ధను బట్టి లెక్కించనగును. కాబట్టి అంటే ఏ చేయుచున్న పని ఏ గుణముదై ఉన్నా శ్రద్ధను బట్టి లెక్కించనగును అని మనము చెప్పుకున్నాం పైన. అంటే ఎలాగంటే ఇప్పుడు ఒక కార్యం జరుగుతుంది, ఆ కార్యం ఫలానా గుణానికి సంబంధించినటువంటిదే కార్యము, అది కర్మ ప్రకారమే జరుగుతూ ఉంది. ఇప్పుడు కర్మ ప్రకారం తామస కార్యం అనుకుందాం, తామస కార్యమే జరుగుతూ ఉంటుంది. అయితే మనము ఏ శ్రద్ధ, దేని మీద శ్రద్ధ ఉంటే అటువంటి పురుషుడు అవుతాడు అని మనం చెప్పుకున్నాం కదా, అదే ఇక్కడ అంటుంది.
శ్రద్ధను బట్టి లెక్కించనగును, శ్రద్ధను బట్టి లెక్కించవచ్చు అని అంటున్నారు. మూడు గుణభాగముల శ్రద్ధలను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. మొదట ఆహారం గురించి తెలియజేస్తాను అని భగవంతుడు తెలియజేస్తుండు. అంటే మనకి తినే ఆహారము, చేసే పనులు, తర్వాత చేయు ఆరాధనలు, యజ్ఞము, తపము, దానము, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా మూడు విధాలుగా ఉంటాయి అని అన్నాడు కదా. మొట్టమొదట ఆహారం గురించి తెలియజేస్తా ఉన్నాడు. దాని యొక్క వివరం చాలా పెద్దగా ఉంది. వచ్చే వారం దాని గురించి తెలుసుకుందాము. ఈ రోజుకి ఇక్కడ మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.